సజీవుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ప్రశస్తమైనటువంటి పాదముల మీద మా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము. ప్రభా, మమ్ములను మీ దరి చేర్చుకోరండి. మాటలతోనూ మా క్రియలతోనూ మా తలంపులతోనూ మిమ్మల్ని ఎక్కువగా మేము బాధించాము స్వామి. దయచేసి కనికరించి మా పట్ల మీరు కృప చూపెట్టమని ప్రార్థిస్తున్నాను. ఎంతైనా మీరు నమ్మకమైన దేవుడు ప్రభా. ప్రతి వారి కుటుంబంలో గొప్ప సమాధానము దయచేయండి, మంచి నెమ్మది దయచేయండి, ప్రతి కుటుంబంలో చక్కటి ఆరోగ్యము దయచేయండి. అయ్యా, సమాధానం ఇవ్వండి ప్రభా. మీరు నిజమైన దేవుడని గుర్తెరుగు రీతిగా ప్రతి వారికి నీ వాక్య ప్రత్యక్షతను, మీ ప్రత్యక్షతను దయచేయండి. దర్శనము లేని చోట ప్రజలు నశిస్తారు అన్నట్టుగా మీ బిడ్డలకు మీ దర్శనాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మీరే మహిమ పొందుకొనుమని యేసు ప్రభువు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. October మాసం 19వ తారీఖు 2025 ఆదివారం. రెండవ దినవృత్తాంతాల గ్రంథము 31వ అధ్యాయము. ప్రియులారా, మొట్టమొదటి నుండి ఇదంతయు సమాప్తమైన తరువాత అక్కడ ఉన్న ఇశ్రాయేలు వారందరూ యూదా పట్టణములకు పోయి యూదా దేశమందంతటను బెన్యామీను, ఎఫ్రాయిముల, మనష్షేల దేశముల అంతటను ఉన్న విగ్రహములను నిర్మూలము చేసి దేవతా స్తంభములను ముక్కలు ముక్కలుగా నరికి ఉన్నత స్థలములను బలిపీఠములను పడగొట్టిరి. తరువాత ఇశ్రాయేలు వారందరూ తమ తమ పట్టణములలోనున్న తమ తమ స్వాస్థ్యములకు తిరిగి వెళ్ళిరి అని వాక్యము సెలవిస్తుంది. ఈ మొదటి వచనంలో మనము నేర్చుకొనవలసినటువంటి సత్యము ప్రియులారా, ఇశ్రాయేలీయులు వేరు, యూదావారు, మనష్షేవారు, బెన్యామీనీయులు, ఎఫ్రాయిమీలు వీళ్ళంతా కూడా వేరే. అయితే ఇక్కడ చెప్పబడిన రీతిగా ఇశ్రాయేలు వారందరూ యూదా ప్రదేశములందంతటా తిరిగి విగ్రహములను నిర్మూలన చేశారు. దేవతా స్తంభములను ముక్కలుగా చేసేశారు. ఉన్నత స్థలములను, బలి పీఠములను పడగొట్టారు. తరువాత ఇశ్రాయేలు వారందరూ తమ తమ పట్టణములలోనున్న తమ తమ స్వాస్థ్యములకు తిరిగి వెళ్ళిరి అని వాక్యము సెలవిస్తుంది. యూదావారు వేరు కదా, ఇశ్రాయేలు వారు వేరు. అయితే యూదావారిలో కలిగినటువంటి కలగవలసిన ఒక గొప్ప మార్పు గురించి వారు బయలుపరుస్తూ వచ్చారు. వారిలో ఉన్నటువంటి విగ్రహములను పూర్తిగా పడగొట్టి తుత్తినీయుల్నిగా చేశారు. అంతేకాకుండా బైబిల్ సెలవిస్తుంది, వారు పట్టణాలలో కానీ స్వాస్థ్యములకు తిరిగి వెళ్ళి వారు పూర్తిగా ఆ యొక్క విగ్రహాలను పట్టణంలో నుండి తొలగించారు. దేవుని బిడ్డలుగా మనం ఆలోచించాల్సింది, మన జీవితాల్లో కూడా ఇటువంటి విగ్రహార్పితమైనటువంటి కార్యాలు ఉండకూడదు. అటువంటివి దేవునికి చాలా అసహ్యం, ఆయనకి ఇష్టం లేనటువంటిది. ధర్మశాస్త్రము మోషేకి ఇచ్చినప్పుడు దేని రూపమునైనను మీరు చేసుకొనకూడదు, వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజించకూడదు అని ప్రభుల వారు సెలవిచ్చారు. ఇప్పుడు వారు అదే పని చేస్తూ ఉన్నారు. ఏ రూపాన్ని చేసుకొనకూడదని వారు అనుకున్నారు, దాన్నే రూపంగా చేసుకొని దేవుడిగా భావించారు. ఈ రీతిగా ఇజ్రాయేలు వారందరూ కూడా యూదా దేశంలో వారి ఇండ్ల దగ్గర, లోపల బయట అన్నీ వెతికి వెతికి ఆ యొక్క విగ్రహార్పితమైనటువంటి వ్యక్తులను ఎంతమందిని బంధించారు, ఎంతమందిని తీసుకెళ్ళి ఆ దేశంలో వారిని ఉంచారు, ఎంతమంది దేశాలలో విగ్రహాలు ప్రతిష్ఠ తర్పణలు విరగ్గొట్టారు, అన్నీ కూడా నాకు తెలిస్తే బాగుండు. ప్రియులరా, గమనించాల్సింది విరగ్గొట్టడం కాదు, పూర్తిగా దీన్ని కిద్రోను వాగులేకి తీసుకెళ్ళి నిప్పు పెట్టాలి. ఆ విధమైనటువంటి కార్యాలు చేయాలి. ఇశ్రాయేలు వారు చేసినటువంటి గొప్ప పని ఏమిటంటే ఆ యొక్క విగ్రహాన్ని లేక దేవుని యొక్క మందసం ఎదుట విగ్రహాన్ని ఉంచుకోవడం.
అది కూడదని చెప్పారు కదా. దేవుని వాక్యం ఆ రీతిగా సెలవిస్తుంది. సర్వశక్తిమంతుడైన దేవుడు తన వాహనాలను నెమ్మదిగా రమ్మని, తాను ఏదో తొందరగా జరగాలని ఆలోచన చేసినంత మాత్రాన జరగదు. ఆ భాషని సరిగా నేర్చుకోవాలి. ఆ భాషని ఎప్పుడైతే మనం పోగొట్టుకుంటామో అప్పుడు ఆ కృప కలిగిన దేవుడు తన స్వభాషను ప్రసాదిస్తాడు. బలకబూరా సమలరిఖిల రబ. కాబట్టి దేవుని పిల్లలు గమనించవలసిన సమాచారం ఏమిటి అని అంటే, ప్రియులారా, మన కుటుంబాల్లో కానీ మన జీవితంలో కానీ పొరపాటును కూడా విగ్రహార్పితమైనటువంటి వేవి కూడా ఉండకూడదు. అవి ఉంటే మన అపజయాన్ని మనమే కోరుకుంటున్నాము అని దాని అర్థం. దేవుడు మనల్ని ఎప్పుడు ఓటమి పాలు చేయడు, అపజయం పాలు కూడా చేయడు. సర్వోన్నతుడైన దేవుడు ఎప్పుడు కూడా అద్భుతాలు, ఆశ్చర్యాలు, మహత్కార్యాలు చేసేటటువంటి మగరాయుళ్ళుగా ఉండటానికి ప్రభు సహాయము చేస్తాడు. కాబట్టి దేవుని పిల్లలుగా మీకు నా మనవి ప్రియులారా, వాక్యంలో సెలవిచ్చినట్టు మన సహోదరులైన యూదావారు వారి కుటుంబాలలో వారు పాటించేటటువంటి దేవతా స్తంభాలు, వారు పాటించే విగ్రహార్పితమైన కార్యాలు అన్నీ నిర్మూలమైపోతాయి. వాటన్నిటి నుండి వారు విడుదల పొందాలని ఇశ్రాయేలు వారు తమ సహోదరులైన యూదా పట్టణములలో ఈ కార్యాలు చేస్తూ వచ్చారు. ఇశ్రాయేలీయులను బట్టి యూదావారు పూర్తిగా శుద్ధీకరించబడ్డారు. వాక్యం ఆ రీతిగా సెలవిస్తుంది. 31వ అధ్యాయం 2వ వచనంలో ఈ రీతిగా చెప్పబడి ఉంది. అంతటా హిజ్కియా ఎవరి సేవాధర్మము వారు జరుపుకొనున్నట్లుగా యాజకులను వరుస ప్రకారముగా, లేవీయులను వారి వారి వయసు ప్రకారముగా నియమించాను. దహన బలులను, సమాధాన బలులను అర్పించాలి.
యెహోవా పాలెపు ద్వారముల పెద్దల యొద్ద స్తుతులు చేయుటకును యెహోవా ధర్మశాస్త్రమునందు వ్రాయబడిన విధిని బట్టి జరుగు ఉదయాస్తమయముల దహన బలులను తీవ్రకాలపు మేలైనది చేయనెరిగి ఉండి చేయకము. ప్రియులరా, ఈ రీతిగా ప్రభు పిల్లలైనటువంటి వారు వారి జీవితాలలో ఎన్నో నష్టపోయిన కార్యాలు లేకపోలేదు. అయితే వారు తమ స్వాస్థ్యమునకు స్థలమునకు వెళ్ళి అంతటా హిజ్కియా ఎవరి సేవా ధర్మము ప్రకారము లేవీయులు వారి వారి వరుసల ప్రకారముగాను నియమించెను. దహన బలులు సమాధాన బలులు అర్పించుటకు, సేవను జరిగించుటకు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు యెహోవా పాలెపు ద్వారముల యొద్ద స్తుతులు చేయుటకు యాజకులను లేవీయులను నియమించారు. ప్రియులారా, మరియు యెహోవా ధర్మ శాస్త్రము నందు వ్రాయబడి ఉన్న విధిని బట్టి జరుగు ఉదయకాలముల దహన బలులను విగ్రహ దినముల యందు అమావాస్య బలులకు నియామకమందు తండ్రి మీరు కృప చూపెట్టండి ప్రభా. ఆ రీతిగా యాజకులను లేవీయులను మీరు నియమించినందుకు స్తోత్రాలు. యెహోవా ధర్మశాస్త్రమునందు వ్రాయబడి ఉన్న విధిని బట్టి జరుగు ఉదయాస్తమయముల దహన బలులను విశ్రాంతి దినములకు అమావాస్యలకు నియామక కాలములకును ఏర్పడి ఉన్న దహన బలులను అర్పించుటకు అతనికై యోబు అనునటువంటి వ్యక్తి తటస్థపడాలి. అటువంటి వ్యక్తి ద్వారా మార్పు కలగాలి. అటువంటి వ్యక్తి జీవితంలో గొప్ప కార్యాలు జరగాలి. అదే రీతిగా మన కుటుంబాలలో కూడా ప్రతి ఒక్కటి దూరంగా పారవేసి ప్రభు ఎదుట మనము నిజముగా ప్రభుని కలిగి ఆ సర్వశక్తిమంతుడైన దేవుని పిల్లలుగా మనము జీవింతుము గాక. ఆమెన్, ఆమెన్.